హలో ఫ్రెండ్స్, మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి ముఖ్యమైన పండుగలు ఏమిటి అంటే, 1వ తేదీ ఆదివారము మాఘ పూర్ణిమ, పౌర్ణమి వ్రతం, సింధు నది స్నానం, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణము. 5వ తేదీ గురువారము వచ్చేసి సంకటహర చతుర్థి. 8వ తేదీ ఆదివారము భాను సప్తమి. 13వ తేదీ శుక్రవారము మతత్రయ ఏకాదశి, కుంభ సంక్రమణ. ఈ రోజుతోటి శుక్రమూడు ముగుస్తుంది. 14వ తేదీ శనివారము శని త్రయోదశి. 15వ తేదీ ఆదివారము మహాశివరాత్రి. 18వ తేదీ బుధవారము వచ్చేసి చంద్రదర్శనము, రంజాన్ నెల ప్రారంభము. ఇక 21వ తేదీ శనివారము పుత్రగణపతి వ్రతము. 23వ తేదీ సోమవారము సోమవార వ్రతము, ఇంకా స్కంద షష్ఠి ఈ రోజు అనమాట. 25వ తేదీ బుధవారము శ్రీ యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో తిరుకల్యాణము. ఈరోజు మెహర్ బాబా జయంతి. ఇంకా మనకి 27వ తేదీ శుక్రవారము ఈరోజు మతత్రయ ఏకాదశి, కోరుకొండ తీర్థము.